ఇదేంటిది? ఇదేం ప్రాసెస్?
ఏమో ఏదో చెప్పారు.
మర్చిపోయినవారా? గృహప్రవేశమా?
పెళ్లిలో తూగో జిల్లా వాళ్ళకి ఇట్లా ఉంటదంట.
తూగో జిల్లా వాళ్ళకా?
ఆగు మళ్ళీ అది నువ్వు
తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి రాజమండ్రి. ఈ ప
రాజమండ్రి సైడ్ వాళ్ళకి ఉంటదంట.
నాగమణక్క, నాగమణక్క.
కూర్చుంటే కనబడట్లేదు.
ఓ బాబాయికి భుజాన్ని మీద పడి పెడుతున్నారా?
ఓం నమస్తుభ్యం భగవతే జాతవేద స్వరూపిణి నారాయణాయ యజ్ఞ నారాయణాయ భవ్యస్య భవ్యస్య చ యదా తదం గోత్రే తిష్టవ్యా దేవానాం ఆత్మనే పరమాత్మనే సన్నిధత్వా స్థితం దేవం ప్రతిమాయ స్వరూపిణి యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు ఋషికేశ యజ్ఞనారాయణ నమోస్తుతే. నమస్తుభ్యం భగవతే జాతవేద స్వరూపిణి నారాయణాయ హవ్యస్య భవ్యస్య చ యదా పదం
ఏంటి మూడు రౌండ్లా? అప్పచెప్పడమా అమ్మాయినా?
అబ్బాయిని అబ్బాయికి అమ్మాయిని ఒప్పచెప్పడం అనుకుంటా.
హోత్రే తిష్టవ్యా దేవానాం ఆత్మనే పరమాత్మనే సన్నిధత్వా స్థితం దేవం ప్రతిమాయ స్వరూపిణి యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు ఋషికేశ యజ్ఞ నారాయణ నమోస్తుతే.
వాళ్ళ అమ్మాయి మేనమామ మేనత్త వాళ్ళ
ఓం శన్నో దేవేరభీష్ణయ ఆపో భవంతు వీతయే శన్నో రవిశ్రువంతు నః. హరిః ఓం హరిః ఓం. విషేత్వోర్దేత్వా వాయవస్సో వాయవస్స దేవావः సవితో పురా నక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः. ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమగ్నియో హోతారం రత్నదాతాగం.
పదకొండు
హరిః ఓం హరిః ఓం.
పదకొండా
ఐదు పోసారు అవి అయితే.
పోగులా? ఐదు పోగులు పోసారా?
ఈ దారం పోగులు అయితే ఐదు పోసారు.
పిల్లగాళ్ళకి నేను చూడకుండా నిద్ర నిద్ర ఏ రోజు నిద్రపోవట్లేదే.
ఎవరు పోయారు?
ఏది అప్పాజీ ఏడి, అశోక్ ఏడి? ఉన్నాడా?
అశోక్ అన్న వెళ్ళారు.
అశోక్ వెళ్ళిపోయాడా? అమ్మాయి బెంగళూరు పోయిందా?
ఓం అగ్నిమేరే పురోహితో యజ్ఞస్య దేవముద్విజో హోతారం రత్నదాతామం. హరి ఓం హరి ఓం
తిరిగి రండి ఆ చెక్కల మీద దాంట్లో
హరి ఓం.
పోయాను.
ఓం ధ్రువం దేవ జావరణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్ను.
ఏది పంపించాలన్నా ఖర్చు అయిద్ది అమ్మాయి. తిప్పలు పడి తీస్తే మీరు కదలకుండా కూర్చొని చూస్తుంటే ఎట్లయిద్ది?
అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. భజంత్రి
ఎప్పుడు సొంత అయిద్దా, ఎప్పుడు బయటకు
ఆల్రెడీ అయిపోయింది కృష్ణ, ఆల్రెడీ మిస్ అయిపోయింది, అయిపోయింది ఇంకా.
ఆ.
రేపు ఒక్కరోజు పని ఉంది. ఫ్లైట్ దిగి ఇంటికి పోయిందాక. అసలు అసలు
తర్వాత అన్న తీరా అన్న తీ నిజా ఏం నాకు
వీడియోనా?
మేడం మీది చైల్డ్ మ్యారేజా? మీది చైల్డ్ మ్యారేజా?
అట్లాంటివి అడగకూడదు.
కాదు
తిరగలేస్తావా ఏంటి?
మరి ఎంత పెద్ద కొడుకులు మీకు?
తిరగలేమ్మాయి.
ఇదేం కార్యక్రమం చెప్పు, ఏంటిది?
సాయి
గృహప్రవేశం. దగ్గర
అదే నాకు తిరగలనిపించింది, నీ తిరగలనిపించింది.
పెళ్లి తంతులో చేసే గృహ ప్రవేశం తూర్పు గోదావరి జిల్లాలో మాత్రమే ఉంటది ఇది ఆచారం.
ఉభయ గోదావరి జిల్లాలో పెళ్ళిలో గృహప్రవేశం.
ఉభయ గోదావరి, అదే గోదావరి జిల్లాలలో ఉంటది ఈ ఆచారం. ఓకే.
స్పీకర్
ఇలా అయిపోయిండు బాబాయ్ అని.
అయ్యి బేషన్ బరువు ఉంది, బియ్యం కూడా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఆ నిండా పోసాడు కదా తలంబ్రాలు. ఇంకా అవసరం లేదులే, మామూలుగా కట్ చేసే ఇందాకంటే కొత్తగా ఉందని.